హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గం నడికూడలో రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై నాలుగు గ్రామ అభివృద్ధిలో భాగంగా చేసిన పనులకు ప్రభుత్వం పెండింగ్ బిల్లులు చెల్లించాలని డిమాండ్. నడికూడ మండల గ్రామ పంచాయతీ భవనానికి మరియు పాఠశాల భవనానికి తాళం వేసి వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన తెలిపిన మాజీ సర్పంచ్ ఊర రవీందర్ రావు, ఆయనతో పాటు గ్రామ ప్రజలు కూడా పాల్గొన్నారు.
సర్పంచ్ బిల్లులు వెంటనే. జై తెలంగాణ. సర్పంచ్ బిల్లులు వెంటనే. సర్పంచ్ బిల్లులు వెంటనే. జై తెలంగాణ. వెంటనే సర్పంచ్ బిల్లులు వెంటనే. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. జై తెలంగాణ.
మా గ్రామానికి ఇవాళ నేను యాభై లక్షల అప్పులు తెచ్చి రెండు ఎకరాల భూములు కూడా అమ్ముకోవడం జరిగింది. నాకు యాభై లక్షల యాభై రెండు లక్షలు రావాలి. సంవత్సరం నుంచి దాదాపు ఒక పదిహేను లక్షల మీ ఇంట్రెస్ట్లే కట్ట కట్టడం జరిగింది. రాబోయే పరిస్థితుల్లో ఇంకా ఇబ్బందులు పెడితే మా భూమి జాగాలు అమ్మి ఇవాళ భార్య భర్తలు సూసైడ్ చేసుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి దయచేసి ఇవాళ మన రాష్ట్ర రాష్ట్రం మొత్తం ఉన్న సర్పంచులందరూ వాస్తవానికి బిల్లులు రాక ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో మీరు ఇవాళ ఎలక్షన్ పెట్టాలంటే మా బిల్లులు చెల్లించినాకనే పెట్టాలని కోరుచున్నాం. గత రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను ఒక సర్పంచ్గా ఉండి ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. వాస్తవానికి గ్రామంలో మనూరు మనబడే కానీ, గ్రామ పంచాయతీ భవన నిర్మాణమే కానీ, మన జీపీ పైప్ లైన్ ప్రజల అవసరాల కోసం ఆర్డబ్ల్యూఎస్ నుంచి సిడిపి ఫండ్ తీసుకొచ్చి అవి చేయడం జరిగింది. వాస్తవానికి ఎన్నో ఇబ్బందులు పడుకుంటూ ఊళ్ళే గత యాభై సంవత్సరాలు చేయని పనులు ఒక ఐదు సంవత్సరాలు పనులు పూర్తి చేయడం జరిగింది. గత ప్రభుత్వం వాస్తవానికి నిధులు ఇచ్చుకుంటూ పనులు చేయించడం జరిగింది. మిగతా పద్దెనిమిది నెలల నుంచి మా పెండింగ్ బిల్లులు ఏది గ్రామ పంచాయతీ భవనం కానీ, మనూరు మనబడే కానీ, ఈ పైప్ లైన్లే కానీ ఇట్లా బిల్లులు రాక ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో మేము అప్పులు తెచ్చి మిత్తిలు కట్టలేక ఆత్మ ఆత్మహత్య చేసే పరిస్థితులు ఉన్నాం. కాబట్టి మేము దాదాపు సెక్రటరీ పోయి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆ కమిషనరేట్ పంచాయతీరాజ్ కమిషనర్ కాడికి పోయి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎంత మొరబెట్టుకున్నా మొండి వైఖరితోని మా బిల్లులు ఇవ్వకుండా ఇలా మమ్మల్ని రోడ్డు మీద ఏది మా కుటుంబాలు రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి దయచేసి మేము ముఖ్యమంత్రి కోరుకునేది ఏంటంటే మేము ప్రజల అవసరాల కోసం పార్టీలకు అతీతంగా ఈ రోజున ఇవాళ మేము చేసిన పనులు ప్రజల అవసరాలు చేసిన పనులు కాబట్టి మమ్మల్ని కక్షపూర్వకంగా కాకుండా మా బిల్లులు మాకు ఇవ్వాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.